జై భవాని. ఓం శ్రీ దుర్గామాతే నమో నమః. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఆర్డర్స్ అనేవి రెగ్యులర్ గా ప్లేస్ అవ్వడం అయితే జరుగుతున్నాయి భవాన్లు. సో నలభై రోజుల దశలో ఉన్నవారు విశ్వ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. అరవై డెబ్బై ఎనభై రోజుల దశలో ఉన్నవారు విశ్వ త్రీ జీ ఆర్డర్ పెట్టుకోవడం జరుగుతుంది. అదే విధంగా స్టార్టింగ్ దశలో ఉన్నవారు ఇరవై ఇరవై ఐదు రోజుల దశలో ఉన్నవారు హంటర్ కూడా ఆర్డర్ పెట్టుకోవడం అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం రైతులు మనకు కర్నూలు, ఆదోని అండ్ కర్ణాటక ఏరియా నుంచి మ్యాక్సిమం కూడా వాళ్ళందరూ కూడా విశ్వ స్టేజ్ లో ఉన్నారండి. నలభై ఐదు రోజుల దశకైతే ఉన్నారు ఎక్కువ మంది రైతులు. ఇంకా మా దగ్గర చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడే పద్దెనిమిది రోజులు ఇరవై రోజుల దశకు వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు కౌంటర్ సేల్ అయితే ప్రజెంట్ హంటర్ నడుస్తా ఉంది. సో బ్యా మన ఏదైతే మన ఏపీ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో ఏపీ ఆర్డర్స్ అంతా కూడా maximum A P and Karnataka orders అంతా కూడా నలభై ఐదు రోజుల దశకు ఉంది. విశ్వ ఆర్డర్స్ ఎక్కువగా పెట్టుకుంటున్నారు. సో కొంతమంది మాత్రం విశ్వ త్రీ జీ ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. విశ్వ త్రీ జీ ఆర్డర్స్ పెట్టుకునే వాళ్ళు మాక్సిమం కూడా పచ్చిమిర్చి వేసుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సో ఈ యొక్క తెల్లకాయలు మన పచ్చికాయలు తెంపుకునేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ కనుక మన తేజ రకాలకు కనుక చూసుకున్న తేజ గానీ ఆర్మోర్ గానీ బ్యాడిగ రకాల కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ నడుస్తున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ విశ్వ అవని గోల్డ్ రక్షక్. సో ఈ విశ్వ అవని గోల్డ్ రక్షక్ అనేది ఎక్కువగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ అవుతున్నాయి. ఇలా మల్టిపుల్ ఆర్డర్స్ అనేవి మనకు ప్లేస్ అవ్వడం జరిగింది. సో ఈ ఆర్డర్స్ ప్లేస్ అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే విశ్వ త్రీ జీ మన విశ్వ యొక్క రిజల్టే అండి. సో విశ్వ మనకు గత సంవత్సరం వాడినటువంటి రైతులే మనకి ఇప్పుడు దగ్గర దగ్గర మనకు ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వాళ్ళే పెట్టుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం వాడినటువంటి రైతులే తిరిగి ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. సో ఆ మందు యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో బాగుంది. సో చాలా అద్భుతమైనటువంటి మందు, ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. పూతకు వెళ్ళవలసినటువంటి హార్మోన్ ని గ్రోత్ అండ్ బ్రాంచెస్ కి డివైడ్ చేసేటువంటి మందు అండ్ అద్భుతమైనటువంటి సైడ్ బ్రాంచెస్ తోటి ఒక మంచి గ్రోతింగ్ తీసుకొచ్చేటువంటి మందు విశ్వ అండి. పురుగు, దోమ, నల్లి, పేనుబంక, ముడతను క్లీన్ చేసి స్మూత్ గ్రోతింగ్ తోటి ఐరన్ చేసినట్టుగా, ఇస్త్రీ చేసినట్టుగా అంత క్లీనప్ గా మనకు చెట్టునైతే తీసుకొని రావడం జరుగుతుంది. మనం నలభై నలభై ఐదు రోజుల దశలో కనుక దీన్ని కొట్టుకున్నట్లయితే అరవై రోజుల కల్లా మీ తోట మ్యాక్సిమం కూడా కమ్ముకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ప్రభావం ఈ యొక్క విశ్వ కొట్టిన దాని ప్రభావం మాత్రమే. సో మధ్యలో మనం స్ప్రే చేసుకుంటాము, S L R five two five Agripro చేసుకుంటాము, కానీ ఆ గ్రోత్ కంటిన్యూస్ అనేది విశ్వ ప్రభావమే ఉంటుంది. సో నేను చెప్తున్నటువంటి ఈ యొక్క విశ్వ మందును ఒక్కసారి కొట్టి చూడండి. నేను చెప్పేటువంటి స్ప్రేయింగ్ మీరు కొట్టాలా వద్దా అన్నది ఆ ఒక్క మందు రిజల్ట్ లోనే మీరు బయట పెట్టొచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్, నమ్మకదగ్గమైనటువంటి ప్రొడక్ట్ ఈ యొక్క విశ్వ అనేటువంటి మందండి. ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు.
అరవై ఐదు నుంచి పైబడి దాటి డెబ్బై ఎనభై రోజుల దశలో ఉంటే కనుక విశ్వ త్రీ జీ వాడుకోండి. కాపు నిలుపుతూ అద్భుతమైనటువంటి గ్రోతింగ్ మీ సొంతం అవుతుందండి. సో ఆల్రెడీ ఇక్కడ ప్యాక్ చేసి పెట్టాను విశ్వ త్రీ జీ. సో ఇది విశ్వ త్రీ జీ అండి. సో అద్భుతంగా పనిచేసేటువంటి మందు. సో ఎక్స్పర్ట్ అనే కాంబినేషన్ తోటి మొదటి స్ప్రేయింగ్ లో ఇస్తాను. Expert and triple nineteen combination అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది. మంచి గ్రోతింగ్, ఫ్లవరింగ్ అండ్ బ్రహ్మాండమైనటువంటి కాపు నిలబడుతుంది ఈ కాంబినేషన్ లో. సో ఇది మాత్రం మర్చిపోకండి. ప్రజెంట్ హంటర్ స్టేజ్ అయితే మీరు బయట మన రైతులు చాలా మంది కూడా దాటేయడం అయితే జరిగింది. ఇరవై రోజుల దశని అందరూ కూడా దాటడం జరుగుతుంది. ప్రజెంట్ వాడుతున్నటువంటి Vishwa and Vishwa three G ఏదైతే ఉందో మంచి రిజల్ట్ ని కనబరుస్తుంది, మంచి ఆర్డర్స్ ప్లేస్ అవుతున్నాయి. మీరు ఒక్కసారి వాడి చూడండి ఈ మందుని, హండ్రెడ్ పర్సెంట్ మర్చిపోలేరండి. సో thank you భవాన్లు, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి.